Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇక్కడ చూడండి మా ఇల్లు అయితే ఎలా ఉందో. సో గెస్ట్ అయితే వచ్చారనమాట ఇంటికి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మా ఇంటి పరిస్థితి అయితే చాలా అధ్వానంగా అయిపోయింది. అంటే ఎక్కడ సామాన్లు అక్కడే, ఎక్కడ ఉన్న వస్తువులు అక్కడే ఉండిపోయాయి. ఇంకా క్లీన్ చేసుకోవడానికి నాకైతే హెల్త్ అస్సలు బాగోలేదండి. టూ త్రీ డేస్ అవుతుంది ఇప్పటికీ. ఇంకా చాలా వీక్గా ఉన్నానన్నమాట. ఫుల్ ఫీవర్, అలాగే బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఇంకా చేత కావటం లేదని అలాగే వదిలేశాను. సో ఇదేమని చూస్తున్నారా? సో మా ఇద్దరు ఆడపిల్లలు వచ్చారండి ఇంటికి. వాళ్ళకు వడి బియ్యం వేయడానికి ఇవి పుట్నాల కజ్జికాయలు చేసామన్నమాట. ఓకే అండి. సో ఇక్కడ చూసారు కదా, పుట్నాలవి పుట్నాల పప్పువి కజ్జికాయలు అనమాట. సో ఇవి అలాగే అరిసెలు కూడా చేసాము. చేసి వాళ్ళకి పెట్టి పంపించామన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది మా పాప అయితే సగం తిని ఇట్లాగే పెట్టేసింది, ఇంకా ఎక్కువైందంట దానికి. సో ఇవి చూడండి అరిసెలు. సో మేమైతే కొద్దిగా పెట్టేసుకున్నాం. కొద్దిగా పెట్టేసుకుని ఇంకా మిగిలినవన్నీ వాళ్ళకే ఇచ్చి పంపించేసాము. ఎందుకంటే ఎక్కువ తినారండి పిల్లలు. సో ఇక్కడ చూసారు కదా, సగం తిని ఎలకల్లాగా పెట్టేస్తున్నారు అనమాట మా పిల్లలు అయితే. ఎక్కువ ఉంది ఇందులో పౌడర్ అని. ఇంకా మా కిచెన్ పరిస్థితి ఇలా ఉంది చూడండి. ఇంకా ఏవైతే వేసినప్పుడు సరిగ్గా రాలేదండి. అంటే ఫస్ట్ టైము స్టార్టింగ్లో వేసేటప్పుడు సరిగ్గా రాలేదన్నమాట. సో ఈ టైప్లో వచ్చాయి. ఇంకా వీటిని పక్కన పెట్టేశాను. సో అలాగే ఇంకా కిచెన్ చూడండి ఫ్రెండ్స్, నాకైతే అస్సలు రాబుద్ది కావట్లేదు కిచెన్లో. చెప్పాను కదా అస్సలు హెల్త్ బాగోలేదన్నమాట. ఫుల్ హెడేక్ ఉంది, ఫుల్ ఫీవర్ కూడా, బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ పప్పు చేశాను, అలాగే రైస్ చేశాను. ఇంకా ఇప్పుడు వంకాయ ఫ్రై చేయాలి, రైస్ చేయాలి. సో ఆడవాళ్లకు ఏమైనా కానీ పని మాత్రం తప్పదు కదండి. వంట పని, ఇంటి పని, హెల్త్ ఎలా ఉన్నా కానీ చేయక తప్పదు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ జస్ట్ ఇప్పుడే వాష్ చేసి అన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా ఇందులో ఉన్న రైస్ని తీసి ఇది కూడా పెట్టేశాను, దీన్ని కూడా వాష్ చేయాలి. ఇంకా అలాగే బట్టలు కూడా చాలా ఎక్కువ పడ్డాయండి, బట్టలు కూడా వాష్ చేయాలి. బట్ మా వాషింగ్ మిషన్ కూడా హ్యాండ్ ఇచ్చేసింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. Washing machine already two times మేము రిపేర్ అయితే చేయించాం దాన్ని, మళ్ళీ ఇప్పుడు ట్రబుల్ వచ్చిందనమాట. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో ఇక్కడ చూసారా అండ్ ఇవి ఇలా ఎందుకు పెడతానంటే, ఇందులో వాష్ చేసిన తర్వాత ఒక టబ్లో అనేది పెట్టేస్తాను, ఒక బాస్కెట్లో. ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత నేను ఇక్కడ ఈ డ్రావర్స్లో అనేది పెట్టేస్తాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశానండి, దీన్ని ఎలా తీయాలి, ఎలా వాష్ చేయాలి అనేది. ఓకేనా? సో ఇలా పేపర్స్ వేసి పెట్టేస్తాను. ఇలాగే వాటర్తోనే మనం ఇందులో పెట్టేసుకుంటే ఇక్కడ మొత్తం అనేది శలం పట్టిపోతుంది.
అందుకని ఇంకా ఇలా చేస్తానన్నమాట. అన్నీ వాష్ చేశాను ఇలా. ఇంకా ఈ కుక్కర్ అయితే రిపేరీ చేయించుకొని రావాలండి, అందుకని దీన్ని తీసి పెట్టేసుకున్నాను పక్కన. సో ఇక్కడ చూడండి, మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే బ్యాగులు ఎలా పడేశారో, ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కున పడేస్తారు. సో చూసారు కదా, యూనిఫామ్ బ్యాగులు అలాగే లంచ్ బ్యాగులు అన్నీ అలా పడేస్తారనమాట. నాకైతే నిజంగా ఏడుపు వస్తుంది, ఏం పని చేయాలన్నా ఏడుపు వస్తుంది, అంత హెడేక్ ఫీవర్ ఉందని. కానీ తప్పదండి, ఇంకా ఏం చేస్తాం. ఇక్కడ చూడండి బుక్స్ అన్నీ ఇలా పడేసి పోతారు పిల్లలు. మదర్స్కి తప్పదు కదా, ఎలా ఉన్నా కానీ ఒక హౌస్ వైఫ్ ఒక మదర్ అయిన తర్వాత ఇంకా తప్పదు, చేసుకుంటూ ఉండాలి అంతే. ఓకే అండి, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం, ఓకేనా? అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.